Hi friends, welcome to our channel. ఈ 5 వస్తువులు దానం చేసిన కుటుంబం సర్వనాశనం అవుతుంది. ఒకానొక ఊరిలో ఒక దానకర్ణురాలు ఉండేది. ఆవిడకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే, ఆమెను ఎవరు వచ్చి ఏదైనా అడిగితే కాదనకుండా ఇచ్చేది. అందువల్ల ఆమెకు ఆ పేరు వచ్చింది. ఎప్పుడు ఎవరు వచ్చి ఏది అడిగినా మా ఇంట్లో లేదు కాదు అని అనకుండా వాళ్ళు అడిగినవన్నీ నిస్వార్థంతో ఇచ్చేసేది. దానం చేయడం తప్పేమీ కాదు. దాన ధర్మాలు చేయడం వల్ల మనకు, మన కుటుంబ సభ్యులకు ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాంటిది ఈమెకు ఎందుకు ఇలాంటి గతి పట్టిందని మీకు డౌట్ రావచ్చు. దానాలలో కూడా కొన్ని చేయకూడనివి ఉంటాయి. వాటిని మన ఇంటి నుండి వేరే వాళ్లకు బదులుగా ఇచ్చినా కూడా మనకు దరిద్రం పట్టుకుంటుంది. అందులో ఈ 5 వస్తువులు ఎవరికి ఇచ్చినా కూడా మీ ఇల్లు సర్వనాశనం కావడం తప్పదు. ఒకటవది, మీ ఇంట్లో ఉండే రొట్టెలు చేసే కర్ర, అలాగే రొట్టెలు చేసే ఇనుప పెన్నం రెండింటినీ పొరపాటున కూడా ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే మనం మన ఇంట్లో వాడే పాత్రలతో దేవుడికి నైవేద్యాలు వండి పెడుతూ ఉంటాం. కాబట్టి మీ వంట పాత్రలను, ఇనుప పెనాన్ని ఎవరికీ ఇవ్వకండి. తెలియక ఇచ్చినా కూడా మీ ఇల్లు సర్వనాశనం అవుతుంది. రెండవది, మీ ఆభరణాలు. మీ ఆభరణాలను ఎవరికైనా ఇచ్చినా మీరు చాలా నష్టపోతారు. ఆభరణాలను ఇస్తే ఏమవుతుంది అని మీకు అనుమానం రావచ్చు. కానీ పెళ్ళైన వాళ్ళు వాళ్ళ ఆభరణాలు ఇస్తే మీరు మీ చేతులారా మీ దరిద్రాన్ని కోరుకున్నట్టు అని వేదాల్లో చెప్పబడింది. కాబట్టి మీ ఆభరణాలను ఎవరికీ బదులుగా కూడా ఇవ్వకండి. అందులో పెళ్ళైన వారు అస్సలు ఇవ్వరాదు. ఇక మూడవది చీపురు. చీపురును కూడా ఎవరికీ ఇవ్వరాదట. ఎందుకంటే చీపురులో సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి కొలువై ఉందని మన పెద్దవాళ్ళు అంటుంటారు. ఏ ఇంట్లో అయితే చీపురు శుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని అంటారు. మీ చీపురును వేరే వాళ్లకు ఇస్తే వాళ్ళు దాంతో మురికిని, చెత్తను ఎలా పడితే అలా వాడుకొని మీకు ఇచ్చేస్తారు. అప్పుడు మీకు రావాల్సిన లక్ష్మి వాళ్లకు వెళ్తుంది. నాలుగవది, తెల్లటి పదార్థాలు. మీరు తెల్లని పదార్థాలు కూడా ఎవరికీ ఇవ్వరాదు. అందులో రాత్రి సమయంలో అస్సలు ఇవ్వరాదు. తెల్లనివి అంటే పాలు, పెరుగు, ఉప్పు, పంచదార లాంటివి. రాత్రి సమయంలో పొరపాటున కూడా ఇచ్చారో మీ ఇల్లు సర్వనాశనం అవుతుంది. ఎవరైనా అడిగితే నిర్మోహమాటంగా చెప్పేయండి, మేము రాత్రి సమయంలో వీటిని ఇవ్వము అని. లేకపోతే మీరు నష్టపోతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్లో జై శ్రీకృష్ణ అని టైప్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.